కామ్రేడ్స్, 9వ వర్ధంతి, ఆయన వర్ధంతి అంటే ఆయన చెప్పిన విషయాలను మనం నేర్చుకోవడం, దాన్ని ఆచరించడం, దానికోసమే ఈ వర్ధంతి. కాబట్టి ఆయన ఆ రకంగా ఆ రైతాంగ పోరాటానికి మద్దతుగా ఒక అదంతా కూడా విప్లవం అట్లా చేయాల్సిందే అని నమ్మి చారు మజుందార్ పార్టీలో ఆయన వెళ్ళి త్రికరణ శుద్ధిగా తాను కూడా ఆయుధాలు ధరించి ఆ రోజు ఏం పిలిపించారంటే, ప్రజానీకమంతా ఈరోజు ఏ స్థాయికి వచ్చిండ్రు అని వాళ్ళు ఆ 67లో నమ్మారంటే, ఆనాడు సిపిఎం నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏమి నమ్మిండ్రంటే ప్రజలు ఆయుధాలు పట్టుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు, ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేస్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆ రోజు ప్రజలు అక్కడ పంట కోసం ఉద్యమం చేసిండ్రు. అదే విషయం. అయితే పోరాటం ఏ స్థాయిలో ఉంది అనేది, అది ఏ స్థాయిలోనే ఉందని ఆ రోజు ఏం భావించారంటే ఆయుధాలు ధరించి అధికారం తీసుకోవడానికి ప్రజలందరూ తయారైనరు అని భావించిండ్రు. మన కామ్రేడు రవన్న కూడా అదే తరహాగా భావించి ఆయన ఆయుధం పట్టుకొని కూడా, ఆయుధాలు పట్టుకొని కూడా ఆయన ఆ మార్పు కోసం ప్రయత్నం చేసిండు. కానీ వాస్తవంగా ఆయన ప్రజల్లోకి పోయి ప్రజలను ఆర్గనైజ్ చేస్తుంటే, అంటే ఆ పిలుపు ఏమని పిలిపించారు? ఆ సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చైనా కమ్యూనిస్ట్ పార్టీ కూడా దాన్ని ఏమన్నదంటే వసంత మేఘ గర్జన అన్నది. అంటే నక్సల్బరిలో జరిగిన రైతాంగ పోరాటాన్ని వసంత మేఘ గర్జన అనేసరికి అది కూడా ఒక పెద్ద ప్రభావాన్ని కలగజేసి వాస్తవం కూడా అధికారం కోసమే ప్రజలు ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేస్తున్నారేమో అనే భావజాలము అనే ఇది ఆనాడు మొత్తం దేశమంతా కూడా వచ్చింది. దాంట్లో భాగంగా రవన్న కూడా వెళ్ళిండు. వెళ్ళి ప్రజలను ఆర్గనైజ్ చేయడానికి పూనుకుంటుంటే ఆయనకు తెలిసింది. ఆయన 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఆ ప్రయత్నం చాలా చిత్తశుద్ధిగా చేసిండు ఆయన. కానీ ప్రజలు ఆయుధాలు ధరించి సైనికులుగా మారే పరిస్థితి ఆయన కనపడలేదు. ఇది ఆయన నేర్చుకున్న విషయం. ఆయన చారు మజుందార్ పార్టీలోకి పోయి 1-2 ఏళ్ళు ఆయన ప్రజల్లో పనిచేస్తే ఆయనకి ఏమర్థమైందంటే ప్రజలు ఇప్పుడే తక్షణమే ఆయుధాలు ధరించి సైనికులుగా మారే పరిస్థితి లేదు అని ఆయనకు అర్థమైంది. అని ఎందుకని లేదు, కారణాలు ఏమిటి అంటే అదంతా ఒట్టిదేనా, అక్కడంతా పోరాడింది రైతులు అలా పోరాడలేదా అని ఆయన చాలా చాలా ఆలోచన చేసిండు.